శ్రీశైలంలో స్వామివారి గుడికి వాయువ్యంగా వంద మీటర్లు వెళ్తే ఘంటా మఠం వస్తుందండి. ఈ ఘంటా మఠం నుంచి వాయువ్యంగా ఒక యాభై మీటర్లు వెళ్తే భీముని మఠం వస్తుంది. ఈ రెండింటి మధ్య గుండా ఒక ముప్పై మీటర్లు వెళ్తే జటా వీరభద్రుని మఠం వస్తుంది. ఇప్పుడు లేదులేండి, ఎనిమిది సంవత్సరాలైంది ఇది కూలిపోయి. మీరు ఇప్పుడు అక్కడ చూస్తే ఒకప్పుడు ఇక్కడ మఠం ఉందనేది కూడా అర్థం కాదండి. విరిగిపోయిన అద్భుత శిలా సంపదలు కలిగిన స్తంభాలను చూస్తే తప్ప. మఠం మొత్తం కూలిపోయినా కానీ మూల విరాట్ జటా వీరభద్రుడికి మాత్రం ఏమీ కాలేదండి. ఆయనకి ఎటు చూసినా రెండు అడుగుల దూరంలోనే ఈ స్తంభాలు పడిపోయినాయి. అక్కడున్న శివలింగాన్ని కానీ వీరభద్రుడిని కానీ చూడటానికే భయపడినట్లుగా దూరంగా పడిపోయినాయండి. వారికైతే ఏమీ కాలేదు. ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ మఠం కూలిపోవడంతో దిగ్భ్రాంతికి లోనైన దేవస్థానం వారు జీర్ణావస్థలో ఉన్న మిగతా అన్ని మఠాలను యుద్ధ ప్రాతిపదికన రిపేర్లు చేయించి జీర్ణోద్ధారణ గావించారు. ఇదే పని ఒక్క సంవత్సరం ముందు పెట్టుకున్నట్లయితే ఈ జటా వీరభద్ర స్వామికి ఈ పరిస్థితి దాపురించేది కాదు. అయినా అంత తొందరగా అలా జరుగుతుందని దేవస్థానం వారు కూడా ఊహించి ఉండరులేండి. శ్రీశైలంలో ఎక్కడ తవ్వినా బంగారు నిధులు బయటపడతానే ఉంటాయండి. ఈ మఠంలో కూడా దుండగులు తవ్వకాలు జరపడం వలనే బేసు మట్టాలు కదిలి ఇలా కూలిపోవటం అయితే జరిగి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇప్పటికీ ఎనిమిది సంవత్సరాలు జరిగినా కానీ ఈ మఠాన్ని పునర్నిర్మాణం చేయాలన్న ఉద్దేశం దేవస్థానం వారికి అయితే లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఉంటే ఈ పాటికి మొదలుపెట్టేవాళ్ళే. ఎందుకంటే ఈ రాతి స్తంభాలతో చెక్కించటము ఇదంతా భారీ బడ్జెట్తో కూడుకున్నదండి. ఇది దేవస్థానం దగ్గర అంత డబ్బులు ఉండాలి కదా. ఓం నమ శివాయ. మీ OmKalki.